Hi friends, welcome to my channel. ఇక్కడ బిందె ఉంది, అందులో ఏంటని చూస్తున్నారా ఫ్రెండ్స్? అది బెల్లం అన్నము.
ఆల్ వెజిటేబుల్స్, అలాగే వైట్ రైస్ కూడా. ఎందుకంటే
ఈరోజు మా ఇంట్లో బోనాల పండుగ అండి. షష్ఠి, అందులోన సండే కాబట్టి మేము ఈరోజు మల్లన్న బోనాలు పోసుకున్నాము.
బోనాలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు అయ్యాక బోనాలు పెట్టామండి. అక్కడ మా వారు చూడండి, ఆయన కోరికలు ఆయన బాధలన్నీ చెప్పుకుంటూ కొబ్బరికాయ కొడుతున్నాడు మల్లన్న దేవుడికి. మా అత్తమ్మ నేను ముందే కొట్టేశామండి టెంకాయలు దేవుడికి. మల్లన్నకు బోనం అంటే మామూలు కాదండి. ఎర్లీ మార్నింగ్ గోదావరి స్నానం చేసి వచ్చి తర్వాత బోనాలకు కావాల్సిన అన్ని సామాగ్రి తెచ్చుకుంటాము. తర్వాత తర్వాత బంతిపూలు, మామిడి తోరణాలు గుమ్మాలకు కట్టుకుంటాము. అలాగే మల్లన్న ఫోటోకి బోనం పాత్రలకు కూడా కట్టుకుంటాము. బొట్లు పెట్టేవాళ్ళు కుంకుమ బొట్లు పెడుతున్నారు, కంకణాలు కట్టేవాళ్ళు కడుతున్నారు. బోనం పాత్రలకు కూడా కంకణాలు కట్టాలండి బంతిపూలు కట్టాక. ఇంటికి మా వారు పెద్ద కొడుకు, నేను పెద్ద కోడల్ని. మా తర్వాత రెండో కొడుకు రెండో కోడలు కూడా టెంకాయలు కొడుతున్నారండి. అన్ని దేవుళ్ళను మొక్కుకుంటూ అందరం కొడతాము టెంకాయలు. మా వారు నేను కలిసి ఇద్దరము కలిసి కొట్టలేదండి, ఎందుకంటే వీడియో తీయాలి కదా నేను. తర్వాత మా చిన్న మరిది చిన్న తోటి కోడలు కలిసి వాళ్ళు కూడా సెరకు దేవుడికి టెంకాయ కొట్టారు. ఏ ఫ్యామిలీ అయినా అన్ని పండుగలు కలిసిమెలిసి హ్యాపీగా జరుపుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవండి, అన్నీ చిన్న ఫ్యామిలీలు అయ్యాయి. కానీ మేమందరము ఒక్క దగ్గరే ఉంటాము. చిన్న మరిది హైదరాబాద్లో జాబ్ చేస్తాడు కాబట్టి తను అక్కడ ఉంటాడు. మా రిలేటివ్స్ చూడండి, సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్తున్నారు. అలా చూడండి, మా వారు కూడా హాయ్ చెప్తున్నారు. ఆయన వీడియోస్కు కొంచెం దూరం ఉంటారు కానీ పర్వాలేదు, టూ టైమ్స్ చెప్పించాను హాయ్. మా చిన్న బాబు కూడా నమస్తే పెడుతున్నాడు చూడండి. ఈవినింగ్ బోనాలు చేసే ముందు వాకిలి కడిగి కడపకు గంధము పసుపు పెట్టి ముగ్గులు వేసుకొని గుమ్మాలకు మామిడి తోరణాలు బంతిపూలు కట్టుకొని దేవుణ్ణి నిలుపుకునే చోటు శుభ్రం చేసుకొని బియ్యం పోసి బోనాలు పెట్టి మల్లన్న దేవుని ఫోటో కూడా ప్లేట్లో బియ్యం పోసి పెట్టుకుంటారు. తర్వాత బోనం పాత్రలపై దీపాన్ని వెలిగించి దీపధూప నైవేద్యాలు సమర్పిస్తారు. మల్లన్న దేవుడికి మైసాచి గుగ్గిలంతో ధూపం వేస్తారు. తర్వాత దేవునికి బోనం సమర్పిస్తారు. మా పూజ కూడా కావచ్చిందండి. అందరం దేవుడికి నమస్కారం చేసుకొని
ఐదు మంది కలిసి దేవుళ్ళ పేర్లు చెప్పుకుంటూ, అంటే ఎంతమంది మల్లన్న దేవుళ్ళు ఉన్నారో అన్ని దేవుళ్ళ పేర్లు తలుచుకుంటూ బోనాన్ని కదిలిస్తారు. ఈ కార్యక్రమం అయ్యాక అందరూ ఉపవాసాలు విరమిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చి ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.